హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా సుగాలి ప్రీతి కేసులో సిబిఐ ఒక కీలకమైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటి అని చెప్పేసి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. మీ అందరికీ తెలుసు, 2017వ సంవత్సరంలో సుగాలి ప్రీతి అని చెప్పేసి ఒక 10th class చదువుతున్న పాప అనుమానాస్పద స్థితిలో మృతి చెందడమే జరిగింది. వాళ్ళ స్కూళ్ళలో రెసిడెన్షియల్ భవనంలో ఫ్యాన్కి ఉరేసుకొని మరణించడమే జరిగింది. అయితే దీని మీద వాళ్ళ తల్లిదండ్రులు ఏదైతే సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మగారు ఆరోపిస్తుంది ఏంటి అంటే, నా పిల్ల సూసైడ్ చేసుకునేంత పిచ్చిది కాదు, ఆ పిల్లని ఎవరో లైంగికంగా వేధించి చంపి ఇలా ఆత్మహత్య చేసుకుంది అని చెప్పేసి చిత్రీకరించారు అని చెప్పేసి వాళ్ళ తల్లి అప్పట్లో ఆరోపించడమే జరిగింది. అయితే ఈ కేసులో అప్పటి నుంచి కూడా ఆ కేసు అనేది అలా కొనసాగుకుంటూ వస్తుందన్నమాట. మధ్యలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. ఈ ఘటన జరిగింది 2017 అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో. అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సరిగ్గా వ్యవహరించలేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వస్తే న్యాయం జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు ఆశించారనమాట. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా సరైన ఆధారాలు దొరక్క ఈ కేసు అనేది అలా కొనసాగుతూనే ఉందన్నమాట. అయితే అప్పట్లో సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఒక 5 ఎకరాల భూమి, ఒక 5 లక్షల డబ్బులు, ఒక ఇల్లు కట్టుకోవడం కోసం 5 సెంట్ల భూమి కూడా ఇచ్చి వాళ్ళకి ఏదో విధంగా న్యాయం చేయడం అయితే జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఆ కేసు మాత్రం ముందుకు వెళ్ళట్ల. అయితే అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసుని సిబిఐకి అప్పగించడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్ర పోలీసుల దగ్గర కొంచెం వనరులు తక్కువ, ఏమంటే ఇన్వెస్టిగేషన్ కెపాసిటీ తక్కువ ఉంటుంది కాబట్టి సిబిఐకి ఇస్తే ఏమైనా నిందితులు పట్టుకుంటారేమనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు సిబిఐకి అప్పగించడమే జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా సిబిఐ తన పనిని చేసుకుంటూ వస్తుంది. అయితే ఈ యొక్క ఇష్యూలోకి మధ్యలో పవన్ కళ్యాణ్ గారు ఎంటర్ అయ్యారనమాట. ఎందుకు అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సరిగ్గా న్యాయం చేయట్లేదని చెప్పేసి సుగాలి ప్రీతి అమ్మ వాళ్ళకి అప్పట్లో ఆయన చేరుకొని ఆమెకు ప్రామిస్ చేశారు, మేము అధికారంలోకి వచ్చిన దాదాపు 100 రోజుల్లోనే సుగాలి ప్రీతికి సంబంధించిన సుగాలి ప్రీతికి అన్యాయం చేసిన వాళ్ళని శిక్షిస్తాము అని చెప్పేసి ఆయన వాళ్ళ అమ్మకు ప్రామిస్ చేయడం అయితే జరిగింది. కాకపోతే అధికారంలోకి వచ్చి 9 నెలలైనా కానీ ఆయన ఇంతవరకు ఆ కేసుని టేకప్ చేయలేదు. అయితే రీసెంట్గా సిబిఐ ఏమి ఇచ్చిందంటే, జగన్మోహన్ రెడ్డి హయాంలో సిబిఐ అఫిడవిట్ చేసింది కదా, ఆ సిబిఐ ఇన్వాల్వ్ కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అఫిడవిట్ చేసింది. అయితే అప్పటి నుంచి కూడా సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంది. కాకపోతే ఇప్పుడు సిబిఐ ఒక రకంగా ఈ కేసులో చేతులు ఎత్తేసిందని మనం చెప్పుకోవాలి. ఏంటంటే ముఖ్యంగా ఈ కేసు అంత సంక్లిష్టత అంటే అంత కష్టమైన కేసు కాదు, మేము సిబిఐ వాళ్ళు మాకు పైన చాలా పెద్ద పెద్ద కేసులు ఉన్నాయి, ఇది ఒక రకంగా రాష్ట్ర పోలీసులు చూసుకోవచ్చు అన్నట్లుగా హైకోర్టులో ఏదైతే ఈ కేసు నడుస్తున్న హైకోర్టులో సిబిఐ ఒక అఫిడవిట్ వేసింది. ఇక నుంచి ఒక రకంగా సిబిఐ ఈ కేసులో ఇన్వాల్వ్ కాదని చెప్పేసి మనం ఒక కన్క్లూజన్కి అయితే రావచ్చు. అయితే దీని మీద కొన్ని విమర్శలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి మీద అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే సుగాలి ప్రీతికి న్యాయం చేస్తున్నారు కాబట్టి ఇప్పటివరకు కూడా న్యాయం జరగలేదు. అయితే దీని మీద విమర్శలు అయితే వస్తున్నాయి. అంటే అధికారంలో రాకముందు ఒక రకంగా, ఇప్పుడు ఒక రకంగా. ఇప్పుడు సిబిఐ ఈ కేసును వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి కూడా వనరులు కొరత, అంటే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి సరైన వనరులు కల్పించలేదు, దానివల్లే వెళ్ళిపోయిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మీద విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి అన్నమాట. మరి ఈ యొక్క కేసులో ఫర్దర్గా మరి ఎలాంటి అప్డేట్స్ వస్తాయో చూడాలి. ముఖ్యంగా సిబిఐ మాత్రం ఈ కేసుని వదిలేస్తుందని చెప్పేసి మనకైతే అర్థమవుతా ఉంది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.